హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అయితే మనకి 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని చెప్పుకోవాలంటే, నేను ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అనేది ఒక ఇద్దరు వచ్చారు కర్నూలు నుంచి. అన్న వాళ్ళ కోసం దగ్గర దగ్గర గంట 2 గంటలు అనేది ట్రై చేశాం. కానీ మార్కెట్లో ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయంటే చుక్కలు చూపించేస్తున్నారు. అంటే పిల్లలు అనేది మార్కెట్కి తక్కువే వచ్చాయి, కానీ రేట్లు మాత్రం భారీగానే చెప్తున్నారు. ఇంకా అసలు రేట్లు ఎలా చెప్తున్నారు, ఏ పిల్ల ఏ రేట్లో చెప్తున్నారు, ఇక్కడ కట్టలు ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. కొనుగోలు జరిగాయి కానీ 1-2 కట్టలు మాత్రమే కొనుగోలు జరిగాయి, మిగతా మాత్రం ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయినాయి. దానికి రీజన్ ఏంటంటే భారీగా చెప్తున్నారు రేట్లు అనేది చెప్పుకోవాలి. ఫుల్ వీడియో చూసారంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఈ రోజు మాత్రం మనకి 4 నెలలు 5 నెలలు పొట్టేల పిల్లలు మాత్రం భారీగానే చెప్తున్నారు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పాను, అన్న ఈ వారం కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి, నెక్స్ట్ వారం చూద్దామని చెప్పేసి అన్న వాళ్ళని పంపించేశాను. తర్వాత మార్కెట్ వీడియోస్ తీసేదానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం అన్ని వీడియోలు అనేది మేకల వీడియో కానీ, గొర్రెల వీడియో కానీ, పెద్ద పొట్టేల వీడియో కానీ, గొర్రెల వీడియో కూడా ప్రతి ఒక్క వీడియో అనేది తీసేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే టైం ఉంది, ఖచ్చితంగా నీట్గా చూపిస్తాను బ్రదర్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.